PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లాలో విజయవంతంగా నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది పిరమిడ్ ధ్యాన మందిరాలు ధ్యాన జ్ఞాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. వనపర్తిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో రెండు రోజుల మౌన ధ్యాన కార్యక్రమం. నిర్మల్ జిల్లా కామోల్ గ్రామంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ. ఒడిశా రాష్ట్రం ఛత్రాపూర్లోని శివాలయంలో పోలీస్ కుటుంబాలకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన. ఇక వివరాలకు వెళ్తే ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం అద్భుతంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ తేదీన సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారెడ్డి, అలాగే పదమూడవ తేదీన ఆధ్యాత్మికవేత్త ప్రసాద్లు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా అద్భుతంగా వివరించారు. అలాగే వేమన పద్యాలు, వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మీరు కానీ మీ ఇష్ట ఇష్టదైవం ఎవరు? సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు, అల్లా, క్రి క్రిస్టియన్ యేసుక్రీస్తు, మా పత్రీజీ, బుద్ధ భగవానుడు, ఎవరినైనా సరే మీరు ఆహ్వానం చేసుకోవచ్చు. ఆయన తలుచుకునేసేసి నాకు మధ్యరాత్రిలో మెలకువ రావాలి మాస్టర్స్ అని చెప్పి మీరు అడగండి, మెలకువ వస్తుంది. అది ఒక రోజు రాలేదు, రెండు రోజులు రాలేదు, మూడు రోజులు రాలేదు అని చెప్పి నిరాశపడద్దండి. ఏదైనా కానీ లే ఒక టైం వస్తుంది. దానికి మీరు మీ సాధన ఒక ఎట్లా ఉంది అని అనేది పైన మాస్టర్స్ చూస్తూ ఉంటారు. వీడు కరెక్ట్ ఉన్నాడా లేదు అని చెప్పి మనం అడిగినప్పుడు మనం ఒక బాధ అనుభవిస్తున్నాము అని అంటే దానికి సంబంధించిన సమాచార హక్కు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
నువ్వు దీంట్లోకి వేయాల్సిండేది కరెక్ట్గా వేసిండల్లా అని చెప్తున్నారు. దీంట్లోకి వేసేది కరెక్ట్గా వేసిండల్లా, దీంట్లోకి వేసేది కరెక్ట్గా వేసిండల్లా. హితము మితమన్నారు ఇక్కడ. ఏదైనా తినేసేవాడు కానీ, మాట్లాడేసేవాడు కానీ, చూసేసేవాడు కానీ, చేసేసేవాడు కానీ, ఎక్కడైనా ఈ ఐదు పంచభూతాలు శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఈ ఐదుటిని నీకు ఎంతగాలో అంత వాడుకుంటే నీకు ఏ లోటు రాదు. దాని మీద లోపల వేసే దాని మీద వేయరాంది వేస్తేనే కిందికో పైకి ఆడేటప్పుడు బరువు అవుతుంది. లేవాలకు ఆ బండి ఎద్దులు ఎద్దులు చూశారు సార్, బండికి దానికి ఎక్కువైతేనో తక్కువైతేనే ఇడిచేది బరువు అవుతుందే కదా.
P S S M Navanathapuram committee Armoor P S S M Nizamabad జిల్లా ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది పిరమిడ్ ధ్యాన మందిరాలు ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఫిబ్రవరి ఒకటి నుండి ప్రారంభమై ఈ పిరమిడ్ ధ్యాన మహాయజ్ఞం ప్రతిరోజు ఒక పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా కొనసాగుతోంది. ధ్యాన మందిర నిర్వాహకులు సమస్త ధ్యాన బంధువులు పాల్గొని మూడు గంటల అఖండ ధ్యానం చేస్తున్నారు. ఈ పిరమిడ్ ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞానదాతలుగా విచ్చేసి బ్రహ్మర్షి పత్రీజీ గురించి, ధ్యానం గురించి, పిరమిడ్ శక్తి గురించి అద్భుతంగా వివరించి అందరి చేత ధ్యానం చేయిస్తున్నారు. ఫిబ్రవరి ఒకటి నుండి ప్రారంభమైన ఈ పిరమిడ్ ధ్యాన మహాయజ్ఞం నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది ధ్యాన పిరమిడ్ మందిరాలలో కొనసాగుతుందని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి ఆహ్వానించారు. పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో బైన్సా మండలం కామోల్ గ్రామంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ప్రిన్సిపల్ రాజారెడ్డి అధ్యక్షతన విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన సాధన గురించి విద్యార్థులకు చక్కగా అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి భయం లేకుండా పరీక్షలు రాయగలరని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రమేష్, మాతాజీ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పరీక్షలు వస్తున్నాయి. పరీక్షలు ఉన్నాయి ఇప్పుడు? ఉన్నాయా? మీరు మాట్లాడండి. పరీక్షలు ఉన్నాయి కదా. పరీక్షలు ఉంటే నాకు భయం అని వాళ్ళు ఎవరున్నా చేస్తారు. పరీక్షలు అంటే భయం అనేవాళ్ళు
ఏం లేదు, అంటే ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, అట్లేం లేదు. ఎవరేమో.
ఓకే, మీరు దించేయండి. నాకు పరీక్షలు అంటే భయం లేదు, ఆనందంగా నేను పరీక్ష రాస్తా, నాకు భయమే లేదు పరీక్ష అంటే. మన ఆచార్యులు మాతాజీ ఎప్పుడు పరీక్ష పెట్టినా సరే అట్లాంటి వాళ్ళు ఎవరున్నా చేయొద్దండి. Very good. ఈ అన్నయ్యలకు చెల్లెలకు ఒకసారి అందరం చప్పట్లు కొట్టాలి. దించేయండి, దించేయండి. ఓకే, ఏది చెప్పినా నాకు భయము లేదు అనేది సృష్టికి ఇచ్చిన వాళ్ళు. మనకు భయం ఉండాలనా చెప్పండి ఒకసారి? భయం ఉండాలనా? ఉండదు కదా. మరి ఇప్పుడు ఈ చెల్లెళ్ళు వీళ్ళంతా పరీక్ష అంటే భయం అసలు వాళ్ళు లేదు అని ఒప్పుకున్నారు. మరి వాళ్ళ దగ్గరికి వస్తుందా భయం? ఇక రాదు.
వనపర్తి జిల్లా కేంద్రంలో గల వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో senior pyramid master doctor Ramakrishna చే రెండు రోజుల మౌనధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ భయమే సమస్యలకు, రోగాలకు మూలమని స్పష్టం చేశారు. ఎప్పుడూ భయరహితంగా జీవించాలని సూచించారు. మౌనం ద్వారా వాక్శుద్ధి జరిగి మోక్షాన్ని పొంది బ్రహ్మానందం పొందవచ్చని తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
అండి, అవి తొందరగా వెళ్ళిపోతాయి.
మనము దాని గురించి పదే పదే మాట్లాడడం ద్వారా అది ఇంకా గట్టిగా అయిపోతుంది. రోగం కావచ్చు, సమస్య కావచ్చు. ఎంత వదులుకుంటే అంత ఆనందంగా ఉంటాం మనం. ఆ వదులుకోవడం అనేది చాలా కష్టము. ఏదైనా తొందరగా తగిలించుకోవచ్చు, కానీ దాన్ని తప్పించుకోవడం కష్టం. ఈ యాక్సిడెంట్ తొందరగా తగిలించుకోవచ్చు మనం, ఆ మధ్యలో నిలబడితే ఏదైనా వచ్చి గుద్దిపోతుంది మనకి. కానీ ఆ ట్రాఫిక్లో మనము బయటపడాలంటే కష్టము. అక్కడ ఉండే ఆ ఇన్స్పెక్టర్ని పిలిచి నేను రోడ్డు దాటాలి అని చెప్తే ఆ ట్రాఫిక్ పోలీసు మనల్ని దాటిపిస్తాడు. చూడండి, మనకుండే రోగాలు కానీ సమస్యలు కానీ తొందరగా అంటుకుంటాయి. దాన్ని మనము తొందరగా పోగొట్టుకోవాలంటే మౌనంగా ఉండాలి. ఎందుకు మౌనంగా ఉండాలి అంటే, నీకు వచ్చిన రోగము, నీకు వచ్చిన సమస్య, నీకుండే ప్రాబ్లము, నీకుండే ఆర్థిక ఇబ్బందులు, నీకుండే దుఃఖము, నీకుండే సమస్య, నీకుండే ప్రాబ్లమ్స్ ఏదైనా నీకు శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతుంది అది అంటే అది నువ్వు సృష్టించుకున్నావు.
ఒడిశా రాష్ట్రం ఛత్రాపూర్లోని శివాలయంలో పోలీస్ కుటుంబాలకు senior pyramid master A C P Vijay ఆధ్వర్యంలో మూడు రోజుల ధ్యాన శిక్షణ అలాగే ధ్యాన ప్రసాద్ సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ విజయ్ పోలీస్ కుటుంబాలకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానం చేస్తే మనిషిలో చోటు చేసుకునే సానుకూల మార్పుల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరులో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో తొంభై మూడవ భగవద్గీత సప్తాహం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు బీసీ బాలాజీ చక్కటి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా కర్మ, అకర్మ, కర్మ నుండి ఎలా విముక్తి పొందాలి అనే అంశాలను భగవద్గీత శ్లోకాల ద్వారా వివరించి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
కర్మ
కిమకర్మేతి
కిమకర్మేతి
కవయోऽప్యత్ర మోహితాః
కవయో అప్యర్థమోహితాః
తత్తై కర్మ ప్రవక్ష్యామి
తత్తై కర్మ ప్రవక్ష్యామి
యజ్ఞాత్వా అశుభా.
యజ్ఞాప సుధా.
మరి ఇక్కడ పరమాత్మ ఈ శ్లోకాన్ని మనకి చెప్తున్నాడు ఏమంటే, కిం కర్మ కిమకర్మేతి కవయో అప్యత్ర మోహితాః తత్తై కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా శుభా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ప్రతిరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీదేవి పాల్గొని ధ్యానం గొప్పతనం గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ, త్యాగం చేస్తూ, దానం చేస్తూ ధర్మబద్ధంగా జీవించాలని సూచించారు. మనలోని అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి, పరమాత్ముడి గురించి తెలుసుకోవడానికి ధ్యానం చేయాలని సూచించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆయన చేసి త్యాగం చేశాడు కాబట్టి మనము కూడా జ్ఞానం చేస్తూ, త్యాగం చేస్తూ, దానం చేస్తూ, ధర్మం చేస్తూ మనం కూడా జ్ఞానం నేర్చుకొని వాళ్ళు పెద్దలందరూ ఎంత సాగించారో అట్లాగా మనం కూడా ఒక అడుగేసి సాగించేదానికి మార్గము తెలివి కనుక్కుందాము, గుర్తించుదాము, సత్యంలో జీవించుదాము, గమనిద్దామండి, గుర్తిద్దామండి. అన్నిటి విధాలుగా అర్థం చేసుకుంటే మనకు తెలిసేది, అర్థం చేసుకోకుంటే మనకైతే తెలియదు అనమాట. అందుకోసము అందరము జ్ఞానం చేస్తాం, అందరం అర్థం చేసుకుందాం. అందుకు అందరినీ పరమాత్మ తెరుచుకోవడానికి, పరమాత్మ పొందడానికి, మన లోపల అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి, కర్మ కడిగించుకోవడానికి అందుకోసమయ్యి ఇంత జ్ఞానం అంటే గొప్పది, గొప్పది, గొప్పదనమాట.
నెల్లూరు జిల్లా కావలిలో ఏపీటీడబ్ల్యూఆర్ గర్ల్స్ స్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అలాగే స్కూల్ ప్రిన్సిపల్ సుజాత ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. కావలి పిరమిడ్ మాస్టర్స్ పావని, మాధురి, భాస్కర్ రెడ్డి విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానం గురించి చక్కగా తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం ఎర్రాయపల్లి గ్రామంలోని శ్రీ ఎల్లమ్మ స్వామి దేవాలయంలో senior pyramid master D T Venkatesh చే డెబ్బై ఒకటవ శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు జ్ఞానదాత డిటి వెంకటేష్. ఎవరైతే అంతిమ కాలంలో భగవంతుణ్ణి స్మరిస్తూ శరీరాన్ని వదులుతారో వారు భగవంతుని చేరతారని తెలిపారు. అలాగే భగవద్గీత సారాన్ని చక్కగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని పంచారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా పొట్లమర్రి గ్రామంలోని శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి అనేక అంశాలను తెలియజేసి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపురిలో గల శ్రీ మహేశ్వర మహాపిరమిడ్లో ఫిబ్రవరి పదిహేను నుండి పదహారు వరకు మహాశివరాత్రి ధ్యానోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమం ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఐదు గంటల నుండి పదహారవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు శాకాహార ర్యాలీ నిర్వహించబడును. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ధ్యాన సాంస్కృతిక కార్యక్రమాలు, గురువుల సందేశాలు ఉండనున్నాయి. రాత్రి ఒంటి గంట నుండి ఉదయం ఐదు గంటల వరకు అఖండ ధ్యానం కొనసాగును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాం మిత్రులారా మనందరం. మరి వచ్చే ఆదివారం అంటే శివరాత్రి రోజున మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో ఒక అద్భుతమైన కార్యక్రమం ఉంది. మరి అందరం అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఈ ర్యాలీని కూడా అక్కడికే తీసుకెళ్తున్నాం. అన్మాస్పల్లిలో సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఆ, ర్యాలీ చేసుకుందాం మిత్రులారా. తర్వాత ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు, అఖండ ధ్యానం, తర్వాత గురువుల సందేశాలు, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. మరి మా ఫిబ్రవరి పదిహేను మరి సాయంత్రం నాలుగు గంటలకి అన్మాస్పల్లిలో ర్యాలీ. ఈ ర్యాలీకి మేము అందరం వస్తున్నాం, మీరు రండి, అందరం కలిసి చలో అన్మాస్పల్లి, చలో అన్మాస్పల్లి, చలో అన్మాస్పల్లి, చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కైలాసపురి.
Kalahasti pyramid spiritual society Vasudhaika కుటుంబం పిరమిడ్ ధ్యాన ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కాళహస్తి దక్షిణ కైలాసంలో గల సుభాష్ పత్రిజీ ధ్యాన ఆశ్రమంలో ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో ధ్యాన శివోహ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుండి పదహారవ తేదీ రాత్రి పది గంటల వరకు నిర్వహించబడును. ఈ ధ్యాన యజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ధ్యాన శివోహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో మాతా స్వర్ణమాల పత్రి ఆశీస్సులతో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో తిరుపతి జిల్లా కాళహస్తిలో అత్యంత ఘనంగా నిర్వహించనున్న ధ్యాన శివోహం కార్యక్రమాలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మహాశివరాత్రి జాగరణ ధ్యాన తాండవం పేరుతో నిర్వహించనున్న ఈ అపురూప కార్యక్రమంలో ధ్యానం, సంగీతం, నృత్యం, తాండవం, లయం, సత్యం శివం సుందరం నినాదంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ధ్యాన శివోహం project chairman, the P M C trust vice chairman Shri Sangeethababu గారి ఆధ్వర్యంలో జరగనున్న ఆయా కార్యక్రమాలు కాళహస్తి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మరియు వసుదైక కుటుంబం పిరమిడ్ ధ్యాన ఆశ్రమ ట్రస్ట్ నిర్వహణలో జరగనున్నాయి. అలాగే ఆయా కార్యక్రమాలన్నింటినీ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. వేదిక.
అన్నమయ్య జిల్లా కలికిరి కొటాలలోని పిరమిడ్ జేతవనం ధ్యాన ఆశ్రమంలో ఫిబ్రవరి పదిహేను, పదహారు తేదీల్లో మహాశివరాత్రి మహాజాగరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు పిరమిడ్ నిర్వాహకులు. ఫిబ్రవరి పదిహేనున పిరమిడ్ జేతవనంలో రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు లింగోద్భవ సమయంలో వనజ ఉషాగార్లచే సంగీతనాథ ధ్యానం నిర్వహించబడును. ఫిబ్రవరి పదహారవ తేదీన ఝరికోనకు వచ్చే భక్తులకు పత్రిజీ సోల్డియర్స్ ఆధ్వర్యంలో ధ్యానం, శాకాహార ప్రచారం, కరపత్రాల పంపిణీ నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు కార్యక్రమ నిర్వాహకులు. విజయవాడ సమీపాన కృష్ణానది తీరంలో గల తాడేపల్లి మానస సరోవరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఫిబ్రవరి పదిహేనవ తేదీన జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా శ్రీశక్తి వాగ్దేవి వ్యవస్థాపకురాలు గింజుపల్లి సమిత పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్ళం రామరెడ్డి.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.